యేసుక్రీస్తు వారు లేకుండా లోకంలో ఏదీ కలగలేదట. ఆయన ఒక సృష్టికర్త, ఇది క్లియర్. ఒక సృష్టికర్త అయి ఉండి ఒక మానవుని దగ్గరకు వచ్చి వాళ్ళ కాళ్ళు కడిగే పరిస్థితుల్లో ఉన్నాడంటే ఎంత తగ్గించుకుంటున్నాడు ఆయన. నాలా మీరు కూడా తగ్గించుకోవాలంటున్నాడు, నాలా మీరు కూడా తగ్గించుకోవాలి అంటున్నాడు. ఎంత పగోడైనా సరే వాడు కాళ్ళు కడిగే అంత దీనత్వం మీలో కనబడాలంటున్నాడు. ముఖ్యంగా అందులో ఆ 12 మందిలో ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. మరి అతని పాదాలు కూడా కడిగాడా? కడిగాడు. అంటే పగవాని పాదాలు కూడా కడిగేంత దీర్ఘశాంతం, దయాళుత్వం, తగ్గింపు నీలో కనబడాలంటున్నాడు. నిజంగా ఎంత దయ ఉంటే ఆయన మార్చుకోవాలన్న ఆలోచనతో, ఎంత దీర్ఘశాంతం ఉంటే ఇంకా మారతాడన్న ఆలోచన, ఆశ ఆయనకి, అంత తగ్గించుకుని ఆ పని చేశాడు. మీరు కూడా నా పని విషయంలో ఎంత ఖచ్చితత్వంతో ఉండాలి, అంత తగ్గించుకోవాలి, నా పని కోసం అంత తగ్గించుకోవాలి, తగ్గించుకుని నా పని జరిగించాలి అది. అంతేగాని మీరు కూడా కాళ్ళు కడిగంటే ప్రతి సంవత్సరం ఈ పౌలు గారు కానీ పేతురు గారు కానీ ఇలా శిష్యులు ఎవరైనా సరే మీకు ఆయన చెప్పాడు కాబట్టి మేము కాళ్ళు కడుగుతున్నాం, మీరు కూడా నెక్స్ట్ ఇదే చేయాలి అని ఎక్కడ ప్రకటించారా? లేదే. పోనీ వాళ్ళేం కడిగారా? లేదే. ఎందుకంటే అపార్థం చేస్తున్నారు వాక్యాన్ని? చాలామంది ఇదే అపార్థం చేస్తున్నారు. నిజంగా చాలా బాధాకరం. దేవుడు మిమ్మల్ని ఊరుకుని విడిచిపెట్టాడు. ఎందుకంటే వాక్యాన్ని అపార్థం చేస్తే ఆయన బాధపడతాడు.